చాంపేయ కుసుమప్రియ అంటే కుస్ సంపెంగ పూలు, సంపెంగ పూలంటే ఇష్టము గల తల్లి అన్నారు. అలాగే ఈ లలితా సహస్రనామాల్లో ప్రతి నామంలో ఏ నామానికైనా అర్థం ఉంటుంది, పరమార్థము ఉంటుంది, బా అంతరార్థము ఉంటుంది. అవి మనం తెలుసుకున్నంత తెలుస్తూ ఉంటాయి. అవి మనం దానికి తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఉంటే ఆ పరమాత్మ మనకి తెలియజేస్తూ ఉంటాడు. మనము చిన్నవాళ్ళము గనక కొంత కొంతే మనం తెలుపు తెలియజేస్తున్నాడు, అమ్మ తెలియజేస్తోంది, తెలుసుకుంటున్నాము. మరి చిన్న బిడ్డ చిన్న కొంచెమే తిన్నట్లు మనం కూడా చిన్న బిడ్డలం గనక కొంచెం కొంచెం అర్థమే మనం తెలుసుకుంటున్నాం. అనంతమైనటువంటి అర్థము ఒక్కొక్క దానికి ఉంటుంది. అంతరార్థం అంతం లేకుండా ఉంటుంది. అవన్నీ కూడా మనకి అంత శక్తి మనకి లేదు తెలుసుకునే శక్తి. అందుకని మనకి తెలిసినంత, మనకి తెలుసుకోగలిగినంత అమ్మ మనకి తెలియజేస్తుంది. తెలుసుకుందాం, తెలుసుకుని దాన్ని అనుసరించుదాం. తెలుసుకోవటం ఒక మెట్టు అయితే అనుసరించటం పై మెట్టు, అనుభవించటం ఆ పై మెట్టు. అలా అనుభవించాలి అంటే అనుసరించాలి, ఆచరించాలి. అప్పుడే మనకి ఆ పై మెట్టు అర్హత వస్తుంది. అలాగే ఇక్కడ నాలుగు అర్థాలు మనకి ఉంటూ ఉంటాయి. సమయాచారం, దక్షిణాచారం, వామాచారం అని ఉంటాయి. సమయాచారము దక్షిణాచారమునేమో మనము తీసుకోవాల్సిన ఆచారాలు, పాటించాల్సినవి. వామాచారము మనకి పనికిరానిది, దూరంగా ఉండవలసినది. వామాచారం అంటే హింసతో బలితో కూడుకున్నటువంటి ఆచారము. అందుకని అది అమ్మ ఎప్పుడూ సహించదు. కాకపోతే వీళ్ళు అజ్ఞానము చేత ఆ వామాచారాన్ని పాటించటమే కానీ అమ్మ ఎప్పుడూ హింసని బలిని కోరదు. ఏ బలి కోరుతుంది అంటే చెడు గుణాలని బలి ఇమ్మంటుంది. బలి అంటే సంహరించటం కదా. మనలో ఉన్నటువంటి చెడు గుణాలని అమ్మ బలి ఇస్తే సంతోషిస్తుంది కానీ ప్రాణమున్న జీవుల్ని హింసించకూడదు. అలా ప్రాణమున్న జీవుల్ని హింసిస్తే పుణ్యమని అనుకుంటారు కానీ పుణ్యం కాదు, పాపమే.
అది ఎంత బాధ వేదన పడుతుందో అంత బాధ వేదన ఇంకొంచెం ఎక్కువగానే మళ్ళీ పడవలసే వస్తుంది చేసినటువంటి జీవి. కాకపోతే తెలియదు, అజ్ఞానమే, అదే అజ్ఞానము. మరి అదే ఏదో భక్తి అనుకుంటారు, అది చేసి పుణ్యం బదులు పాపాన్ని మూటకట్టుకుంటున్నారు. అది చెప్పితే ఎవరైనా విన్నప్పుడైనా వాళ్ళు బాగుపడతారు. వినకుండా మాది ఇది ఆచారము, మేము ఇదే చెయ్యాలి, లేకపోతే అమ్మవారు ఆగ్రహిస్తుంది అని మాటలు చెప్తారు. అదే నమ్మకం మీద ఉన్నటువంటి వాళ్ళు అలా ఆ భావంలోనే ఉంటే ఇంకా వాళ్ళకి ఏది చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవని ఎవరు ఏది చేసుకుంటే అదే అనుభవానికి వస్తుంది. అది ఎట్టి పరిస్థితిలోనూ కూడా తప్పదు. అందుకే నవ్వుతూ చేస్తాడు, ఏడుస్తూ అనుభవిస్తాడు అంటారు. ఇప్పుడు తెలుసో తెలియకో కొన్ని తెలిసి కొన్ని తెలియక తప్పులు చేస్తాడు. చేసినప్పుడు ఆనందంగానే చేస్తాడు. అది తప్పు అనుకోవచ్చు, అనుకోకపోవచ్చు, ఆనందం ఆనందం అనే భావంతో చేయొచ్చు. మరి అనుభవించేటప్పుడు మాత్రం ఆ పాప ఫలం ఎప్పుడు దుఃఖాన్ని బాధనే ఇస్తుంది. దాన్ని భరించటానికి బాధపడుతూ మళ్ళీ అప్పుడు ఏం చేస్తాడంటే మళ్ళీ పాపం చేస్తాడు. నేను ఇలా తప్పు చేశాను, బా ఆ తప్పుకి ఫలితం ఇది ఈ రకంగా మనకి వచ్చింది, ఆ రోజు తెలుసో తెలియకో చేశాను, భగవంతుడా నన్ను క్షమించు అని కోరుకుంటే కొంతైనా విముక్తి వస్తుంది. అలా కాకుండా మనకి వచ్చిన ఆ కష్టానికి శిక్షకి వాళ్ళని వీళ్ళని అనుకోవటం కూడా ఒక పాపమే. ఎందుకంటే మన కర్మ లేకపోతే మనకి ఏది అనుభవానికి రాదు. అందుకని మన కర్మకి మనమే బాధ్యులం గనక ఎవరిని ఆపాదించకూడదు. ఇప్పుడు మనకి ఒక కష్టం వచ్చింది, అదిగో వాడు అలా చేయటం వల్ల వచ్చింది, వీడు ఇలా చేయటం వల్ల వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు అని అనుకుంటాడు. ఇలా ఎవ్వరూ కనపడలేదనుకోండి, అప్పుడేమంటాడు, దేవుడు నాకు ఇట్లా చేశాడు అంటాడు. ఇంకా కొంతమంది అయితే నాకే ఇట్లా చెయ్యాలా అంటారు. అంటే ఇంకా ఎంత దూరం వెళ్ళిందో చూడండి, ఆ పాపం అనేది ఎంత లోతుకి వెళ్తుందో చూడండి. మరి అవన్నీ పాపాలే కదా. మరి అంతకుముందు చేసిన పాపానికి అనుభవిస్తూ మళ్ళీ దేవుణ్ణి నిందించి వాళ్ళని నిందించి వీళ్ళని నిందిస్తే మళ్ళీ పాపం చేసుకుంటున్నాం, మళ్ళీ ఆ పాపాన్ని అనుభవించాలి. ఇవన్నీ పాపాలు అనుభవించడానికి జీవికి శక్తి చాలదు, సమయం చాలదు, జన్మలు చాలవు. మరి అయ్యో ఎప్పుడూ కష్టాలేనా అనుకుంటాం. మరి ఎప్పుడూ పాపాలు చేస్తే మరి ఎప్పుడు కష్టాలే వస్తాయి. అందుకని అప్పుడెప్పుడో చేశామో తెలుసో తెలియకో ఇప్పుడు మనము తెలుసుకుని నడుచుకోవాలి. ఇప్పుడు పాపం చేయకుండా ఉండాలి. అంటే ఏం చేయాలి? మనం పాపం అనుభవిస్తున్నాం, కష్టం వచ్చింది. కష్టం వచ్చింది అంటే అది పాపఫలం, లేకపోతే పరీక్ష. పరీక్ష అయినా పాపఫలమైతే శిక్ష. భక్తిగా మనం పరమాత్మకి ఇష్టం అనుకోండి, పరీక్ష పెడతాడు. పరీక్ష అయినా శిక్ష అయినా దాన్ని మనం భరించాలి, దాన్ని దాటాలి. దాటితే పాపమైతే పాపమైపోయి పుణ్యఫలం వస్తుంది, సుఖం వస్తుంది, సంతోషం వస్తుంది. పరీక్ష అనుకోండి, మరి చదువుకున్న వాడికే కదా పరీక్షలు పెట్టేది. భక్తిగా ఉంటే అది పరీక్ష పెట్టాడు అనుకోండి, ఆ పరీక్షలో నిగ్రహంగా ఉండి ధైర్యంగా దాన్ని దాటితే పరమాత్మకి దగ్గర అవుతాడు. ఏ రకంగా అయినా దాన్ని సవ్యంగా దాటుకుంటే, దాన్ని తప్పుకుంటే పరమాత్మ సంతోషిస్తాడు, పరమాత్మకి దగ్గర అవుతాము. అందుకని కష్టము బాధ అని దేవుడు పెట్టాడు, ఎవరి మీద పెట్టకుండా మన మీదే మనం పెట్టుకోవాలి. మనము చేసుకున్నదే మనము అనుభవిస్తున్నాము అనేటువంటి ఒక్క ఆ సూత్రం మీదే మనం నిలబడాలి. ఆ తర్వాత ఏదొచ్చినా మన మంచికే అనేటువంటి ఇది ఒక చిన్న సూత్రము. చిన్న సూత్రమే కానీ చాలా పెద్ద ఆచరణ. కష్టము, అన్నీ కష్టమే. మరి కష్టపడితేనే ఫలం, కష్టే ఫలే అన్నారు. అందుకే ముందు కష్టపడితే తర్వాత సుఖము, ముందు సుఖపడితే తర్వాత కష్టము అంటారు పెద్దలు. అంటే దాని అర్థం ఇదే. ఎందుకంటే మంచి పనులు, సుఖపడే మంచి పుణ్యం వచ్చే పనులు, సుఖంగా ఉండేటువంటి ఒకళ్ళని సుఖపెట్టాలి అని పనులే, ఒకళ్ళని సంతోషపెట్టే పనులే మనకి పుణ్యాన్ని ఇస్తాయి, మంచిని శ్రేయస్సుని ఇస్తాయి. మరి అలా చెయ్యాలి అంటే మనము కష్టపడాలి, శారీరకంగా కష్టపడాలి. మనస్సుతో మనం గనక ఇష్టపడితే శారీరకంగా కూడా కష్టం ఉండదు. మన ఇష్టాయిష్టాల్లో ఉంటుంది కానీ కష్టము నష్టము అనేది ఇష్టమైతే ఎంత కష్టమైన పని అయినా అదెంత, అదేం కష్టం కాదు, తేలికే అంటాం. అదే ఇష్టం లేకపోతే ఎంత తేలికైన పనైనా అమ్మో నా వల్ల కాదు, అది అంత కష్టము అంటాం. అంటే ఇక్కడ ఇష్టము అయిష్టము చూడకూడదు, మనకి శ్రేయస్సు ఏదిస్తుంది అనేది చూడాలి. ఆ శ్రేయస్సుని మనము దృష్టిలో పెట్టుకుని మనకి మనము ఇది చేస్తే, కష్టపడి చేస్తే, ఇప్పుడు కష్టపడి వ్యవసాయం చేశారనుకోండి, తర్వాత పంట కళ్ళకి ఆనందంగా, శరీరానికి, ఆహారానికి అన్నిటికీ కూడా చక్కగా వస్తుంది. ఏమి కష్టపడకుండా ఉంటే ఏ ఏ పంట వస్తుంది? ఏమీ రాదు, ధనము రాదు, మరి బాధపడతాడు. అప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరిస్తారు? ఎవరు ఇవ్వరు. ఇస్తే మళ్ళీ దాన్ని తీర్చాలి. తీర్చాలంటే కష్టపడాలి. ఆ తర్వాత అన్ని కష్టాలు పడే బదులు ముందే కష్టపడితే చక్కగా వ్యవసాయం చేసుకుని చేసుకున్నటువంటి వాడు పచ్చగా పైరు అలా రెపరెపలాడుతూ ఉంటే మనస్సు ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. ఎంతో ఆనందాన్ని పొందుతాడు ఆ పొలం దగ్గర కూర్చుని. ఆ పంట వచ్చినప్పుడు పరమానందం పొందుతాడు. అదే ఆ అనుభవం. ఆ అనుభవం ఎవరికైనా ఆనందం అనేది ఎవరికి దేంట్లో ఉంటుందో ఆ ఆనందాన్ని అనుభవించాలి అంటే కష్టపడి మంచి పనులను చేస్తే ఆ ఆనందాన్ని అనుభవిస్తాడు. అదే ఆన అనుభవానికి వస్తుంది. అలా కష్టే ఫలే అని ఎప్పుడైనా మంచి పని చెయ్యాలి అంటే కష్టపడాలి. కష్టపడితేనే సుఖం వస్తుంది. అందుకని మనము అంతకుముందు చేసినటువంటి కష్టాలకి పనులకి సుఖపడి వాళ్ళని మనం సుఖపడి పాపాలు తప్పులు చేశాం. ఇప్పుడు కష్టపడుతున్నాం. ఇప్పుడు కష్టపడేటప్పుడైనా మళ్ళీ మంచి పనులు చేస్తే ఆ తర్వాత మళ్ళీ సుఖము వస్తుంది. అలా ప్రతి మాటలోనూ అర్థము ఉంటుంది. సరైన అర్థము మనము తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పిల్లలకి ఇక్కడ పుట్టింటో సుఖపడితే ఆ అత్తవారింటో కష్టపడతావు, ఇక్కడ కష్టపడితే అక్కడ సుఖపడతావు అని చెబుతారు. అంటే ఇక్కడ అది కూడా మనం కొంచెం బా బాహ్యార్థమైన లౌకిక అర్థమే అయినా ఇప్పుడు పుట్టింటో కష్టపడి అన్ని పనులు చే నేర్చుకుని చేసి అత్తింటికి వెళ్ళారనుకోండి, ఎవరితోనూ ఏ మాటలు పడకుండా చక్కగా అలాగ నల్లేరు మీద బండిలాగా అలా పనులన్నీ చేసుకెళ్ళిపోతుంటే వాళ్ళందరూ కూడా ఆనందిస్తారు. వీళ్ళకు కూడా మనము సమర్థించగలిగాము అని ఆనందంగా ఉంటుంది. ఏమీ చేయకుండా ఇక్కడ కష్టపడకుండా కూర్చుని ఏ పని రాకుండా అత్తవారింటికి వెళ్ళారనుకోండి, అప్పుడు ప్రతిదీ కష్టంగానే ఉంటుంది. ఎంత తేలిక పని అయినా వాడికి రాదు. అప్పుడు అది కష్టంగానే ఉంటుంది. అన్ని కష్టాల్లాగా బాధల్లాగానే ఉంటాయి. ఇది బాహ్యం బాహ్యంగా అయినా కూడా ముందు కష్టపడితే తర్వాత సుఖపడతారు, అంటే తేలిగ్గా చేసుకుంటారు, ఆనందంగా ఉంటారు అని దాని వెనక అర్థం. అంతేగాని ఇక్కడ కష్టపడి పనిచేస్తే అక్కడ ఏ పని ఉండదు, సుఖంగా ఉంటారు అనే అర్థాలు తీసుకోకూడదు. అర్థాల్లో అనేకం అర్థాలు ఉంటాయి. అలా మా ఇక్కడ కష్టపడి చేస్తే అక్కడ సుఖపడతా ఉన్నారు, నాకు అన్ని పనులు తప్పలేదు, అన్ని పనులు ఎవరు చేసుకోకుండా ఉంటారు? పని చేసుకోకుండా జీవి అన్నాక కర్మ చేయకుండా ఎలా గడుస్తుంది జన్మ? జన్మంతా కర్మ చెయ్యాల్సిందే. అందుకే ఆ కర్మ ఫలాలు అనుభవించకుండానే నిష్కామ కర్మ చెయ్యండి అంటాడు పరమాత్మ. నా మీద భారం వేసి ధర్మబద్ధమైనటువంటి కర్మల్ని చెయ్యండి. నా మీద భారం వేసి పనులు చేస్తే మీకు పుణ్యపాపాలు అంటవు అంటే ఆయన మీద భారం వేసి పాప పనులన్నీ చేస్తే అంటకుండా ఉంటాయని కాదు పరమాత్మ చెప్పింది. పరమాత్మ దగ్గరకు వచ్చి పరమాత్మ చెప్పిన మాటలు విన్నాము అంటే అక్కడ పాపపు జోలికే వెళ్ళే ప్రసక్తి ఉండదు. ధర్మబద్ధమైన కర్మల్ని కూడా నిష్కామంగా చేయమని ఆయన చెప్తాడు. అప్పుడు కర్మఫలాలు అంటవు, నీకు ముక్తి త్వరగా వస్తుంది అని పరమాత్మ అనేక సార్లు గీతంతా చెప్పాడు. అమ్మవారైనా ఎవరైనా చెప్పేది అదే. అలాగే ఈ సమయాచారము దక్షిణాచారము మనకి తీసుకోవలసిన ఆచారాలు. సాత్విక ఆరాధన అనేది మంచిది. ఇప్పుడు ఇవన్నీ వామాచారం అంటే తమో గుణము రజోగుణముతో కూడా కూడి ఉంటాయి. సాత్విక ఆరాధన అంటే పరమాత్మని భక్తితో ఇలా ఆ పువ్వులు అవి కోసుకొచ్చి చెయ్యటము, భక్తితో ఆరాధించటము సాత్విక ఆరాధన అవుతుంది. ఆ తర్వాత దాని ఆరాధన ఫలితమే తాత్విక చింతన అలవాటు అవుతుంది. తాత్విక చింతన అంటే అసలు తత్వం బయటికి వస్తుంది, అంటే తెలుసుకోగలిగేటువంటి అవకాశం వస్తుంది. తెలిసే తెలియజేసేటువంటి వాళ్ళని మనకి చూపిస్తాడు. అలా అమ్మ తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ సాత్విక సాధన రావాలి, సాత్వికారాధన రావాలి అంటే తామసాన్ని రాజసాన్ని దాటుకుంటే కానీ సా సాత్వికారాధన రాదు. సత్వగుణము రజోగుణము తమోగుణము ఉన్నాయి. ఇవి మనిషి పుట్టుకతో ఉన్నాయి. ముందు ఆ గుణాలు పుట్టే జీవుడు పుట్టాడు, ఆ గుణాల్లో నుంచే పుట్టాడు. ఆ తమో గుణంతోనే స్థూల శరీరం ఏర్పడింది. ఈ రజోగుణంతో స్థూల సూక్ష్మ శరీరం ఏర్పడింది. కారణ శరీరంతో కారణం కారణం ద్వారా స్థూల సూక్ష్మాలు ఏర్పడినాయి. అలా ఈ మరి ఈ స్థూల శరీరం ఉండకూడదు అంటే జన్మ ఉండకూడదు అంటే స్థూలము ఉండకూడదు. అలా స్థూలము తర్వాత సూక్ష్మము. ఆ సూక్ష్మ ఈ స్థూల దేహాన్ని వదిలేసిన ఆ సూక్ష్మదేహం మళ్ళీ ఇంకో స్థూల దేహాన్ని ఆశ్రయిస్తుంది కర్మ ఫలాలు అనుభవించటానికి. అందుకని సూక్ష్మదేహాన్ని కూడా దాటాలి. సూక్ష్మదేహము ర రజోగుణమైతే స్థూలదేహము తమో గుణము. అందుకని తమో గుణాన్ని దాటాలి, రజోగుణాన్ని దాటాలి, సత్వగుణంలోకి రావాలి. ఆ సత్వగుణంలో ఆరాధన చెయ్యాలి. ఆ ఆరాధన ఫలితమే అమ్మ మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆ తాత్విక చింతన వస్తుంది. ఆ తత్వ చింతన అసలు తత్వాన్ని తెలు తెలుసుకోవటమే అమ్మ యొక్క స్థితిని తెలుసుకోవటం. తెలుసుకున్న తర్వాత మరి మార్గం తెలుసుకున్నాక ఆ లక్ష్యాన్ని చేరాలి కదా. ఆ చేరాలి అనేటువంటి సంకల్పము అమ్మదయే. అలా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఉంటుంది. ఆ సంకల్పం చేత అది సానుకూలం చేస్తుంది, ప్రయాణం సాగిస్తుంది. ప్రయాణంలో మళ్ళా మనకి ఆటుపోటులు రావచ్చు, అడ్డంకులు రావచ్చు. అయినా కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు, ఆ లక్ష్యమే దృష్టిలో ఉన్నప్పుడు ఇవన్నీ మనకి ఏమీ చెయ్యవు. వీటన్నిటినీ అలాగా దాటుకుంటూ వెళ్ళిపోతాం. అలా ఆ లక్ష్యాన్ని చేరటానికి మంచి సాధన ఉండాలి. ఆ సాధనే సాత్విక సాధన. ఇంకా ఇంకొక అర్థము అంటే ఇంకొంచెం చాంపేయం అంటే సంపెంగ పువ్వులు అని చెప్పారు కదా. సంపెంగ పువ్వులు, నాగకేసర కుసుమాలు కూడా చెప్తారు. ఇంకా ఇంకొంచెం వెళ్తే బంగారు రంగు పువ్వులు అని అర్థం. సంపెంగ పువ్వులు అంటే పండిన పువ్వులు బంగారు రంగులో ఉంటాయి కదా, అది సంపెంగ పువ్వు అనే అర్థము. మళ్ళీ బంగారు పువ్వులు, బంగారు రంగు పువ్వులు కా అంటే అమ్మకి ఇష్టము అని చెప్తున్నారు. ఆ బంగారు పువ్వులు, బంగారు కాంతి వెదజల్లేటువంటి ఆ పువ్వులు అంటే సువర్ణ కాంతులు అంటే బంగారం అంటే సువర్ణం కదా. ఆ సువర్ణ కాంతులు వెదజల్లే పువ్వులు అంటే కాంతి అంటే జ్ఞానము. అలా కాంతి అంటే జ్ఞాన కుసుమం అంటే అమ్మకి ఇష్టము. ఆ జ్ఞాన కుసుమము వికసము అంటే విచ్చుకోవటం. విచ్చుకోవటం అంటే ఆ జ్ఞానము విజ్ఞానమయ్యి విజ్ఞానము ప్రజ్ఞానముగా మారటమే విచ్చుకోవటము. ఆ జ్ఞానంతో వికసించినటువంటి భావాలే అమ్మకి ప్రీతి. అటువంటి కుసుమాలే అమ్మకి ఇష్టము. భక్తితో జ్ఞానంతో వికసించిన పుష్పాలంటే అమ్మకి చాలా ప్రీతి. ఇప్పుడు ఈ పుష్పాలంటే ఒక రకంగా స్తోత్రములు, పారాయణలు, సహస్రాలు ఇవన్నీ కూడా అమ్మకి బంగారు పూలతో సమానం. అలా ఆ స్తోత్రాల పారాయణ నుంచి ఏం చేయాలి? ఇప్పుడు నా లలితా సహస్రనామం చదువుకున్నాం, పారాయణ చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం. ఆ ఫలమే అమ్మ ఈ అర్థాన్ని తెలుసుకునేటువంటి మనకి భాగ్యాన్ని కలిగించింది, మనకి ఈ అర్థాన్ని తెలియజేస్తోంది. అంటే ఆ ఫలమే ఇక్కడికి తీసుకొచ్చింది. ఈ ఫలమే మళ్ళీ దాన్ని అనుసరించేటువంటి శక్తినిస్తుంది అమ్మ మనకి. ఆ శక్తిని ఇచ్చి అనుసరింపజేసి అనుభవింపజేసేటువంటి స్థితికి అమ్మే తీసుకొస్తుంది. దారి తప్పకుండా ఆ దోవలో మనం ప్ర ప్రయాణం చెయ్యాలే కానీ లక్ష్యాన్ని తప్పకుండా అమ్మ చేరుస్తుంది చేరుస్తుంది. అలాగే అమ్మకేమిష్టం? జ్ఞానముతో వికసించిన పుష్పములు ఇష్టము అని, అంటే వికసించిన భావములే ఆ అమ్మకి ఆ ప్రీతి. భక్తితో జ్ఞానంతో వికసించిన పుష్పాలు అంటే స్తోత్రాలు, మళ్ళీ భావాలు, ఇవన్నీ కూడా అమ్మకి ఇష్టము. వాటితో అమ్మనే పూజిస్తాము, స్తోత్రం చేస్తాము. అలా అమ్మకి పువ్వులు, ఇన్ని పువ్వులు తీసుకొచ్చి పూజ చెయ్యాలి, అయ్యో పువ్వులు లేవే అని, పువ్వులు లేనప్పుడు పువ్వులు లేవే అని బాధపడకుండా నామాలనే పువ్వులతో అమ్మకి నామ పుష్పాలు అర్పించవచ్చు. ఇంకా ఆ నామాలు కూడా మనకి చదవటం రాదే, చదివే శక్తి లేదే, మనకి అవకాశం లేదే, ఎలా నామపుష్పాన్ని అర్పించాలి అని అనుకుంటే ఇంకొక మెట్టు ఎక్కితే, ఇంకొంచెం లోతుకెళ్తే మనోపుష్పం, మనస్సునే పుష్పంగా అమ్మకి సమర్పిస్తే అంతకంటే ఆనందం ఇంకోటి లేదు తల్లికి. ఎందుకంటే మనస్సుని అర్పించటానికే ఈ మెట్లన్నీ కూడా. ఆ మనస్సుని అమ్మకి ఎప్పుడైతే అర్పించామో అప్పుడే మనకి ముక్తిని అమ్మ ఇచ్చేసినట్లే. అలా ఆ నామాల యొక్క అర్థాలతో, ఇప్పుడు నామాలతో పూజించలేము అనుకుంటున్నాము, మరి నామ అర్థాలను తీసుకోవాలి కదా. ఆ నామ అర్థాల్ని, ఆ భావాల్ని మనస్సులో నింపుకుంటే అది అమ్మకి ఆనందం. ఆ నింపుకున్నటువంటి భావాలతో వికసించిన ఆ జ్ఞాన పుష్పాలతో నిండిన ఆ మనస్సుని అమ్మకి అర్పిస్తే పరమానందం. ఆ పరమానందము యొక్క స్థితిని మళ్ళీ జీవికి, బిడ్డకి అందిస్తుంది. ఎందుకంటే అమ్మ పరమానందం చెందినప్పుడు బిడ్డ కూడా పరమానందమే చెందుతుంది. అమ్మ స్వరూపమే బిడ్డ. మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు అమ్మ స్వరూపాన్నే బిడ్డ పొందుతుంది. ఇప్పుడు పసిబిడ్డని మనం దగ్గరకు తీసుకుని మనం ఆ బిడ్డ నవ్వితే మనం నవ్వుతాము, మనం నవ్వితే మళ్ళీ బిడ్డ నవ్వుతుంది. అలా రెండు ఏకమైతే రెండు మనసులు ఒకటవుతాయి, ఒకటే అయిపోతుంది, అక్కడ వేరనేది ఉండదు. అలాగే ఆ నామ అర్థాల యొక్క భావాల్ని మనసు నిండా నింపుకుని ఆ మనోపుష్పాన్ని అమ్మకి అర్పిస్తే చాలు, అంతకంటే ఇంకేమీ అమ్మకి అక్కర్లేదు, అది చాలు. అదే మనల్ని దగ్గరికి తీసుకోవటానికి అమ్మకి ప్రీతిగా ఇష్టంగా ఎంతో చక్కగా అమ్మ దగ్గరికి తీసుకుంటానికి అవే అదే కారణము. అలా ఆ కుసుమాలు అమ్మ ఇష్టపడుతుంది. అంటే ఇప్పుడు బాహ్య కుసుమాలు, నామాల కుసుమాలు, మళ్ళీ భావాల కుసుమాలు, ఇన్ని మెట్లు. వీటన్నిటికంటే ముందు సంపెంగ పూలు అన్నారు. సంపెంగ పూల అని ఒక మెట్టు అయితే అవి బంగారు రంగు పూలని ఒక మెట్టుగా చెప్పారు. ఆ బంగారం అంటే సువర్ణకాంతులు అన్నారు. ఆ సువర్ణకాంతులు అంటే జ్ఞానకాంతులు అన్నారు. మరి ఆ జ్ఞానకాంతులే వికసిత భావాలు, పుష్పాలు అన్నారు. అలా ఒక్కొక్క మెట్టు లోపలికి వెళ్ళిన కొద్దీ అర్థం చక్కగా మనకి అవగతం అవుతూ ఉంటుంది. దాని మీద మనసుండి మనము దాన్ని మనసులో లక్ష్యంగా పెట్టుకుని ఆ నామార్థాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని మనసులో పెట్టుకోవాలి, తర్వాత ఆచరణలో పెట్టుకోవాలి, తర్వాత అనుభవానికి తెచ్చుకోవాలి. ఇదే ఈ నామం యొక్క అర్థము. జ్ఞానముతో కూడినటువంటి మాటలు అమ్మకి ఇష్టమే. అవి వాక్య కుసుమాలు, అలాగే మనోకుసుమాలు, భావకుసుమాలు. చక్కని స్వచ్ఛమైన కుసుమాలంటే జ్ఞాన కుసుమాలు. ఆ కుసుమాలతో అమ్మని పూజిద్దాము. అమ్మకి ఇష్టమైన కుసుమాలను అమ్మకి అర్పిద్దాము. అటువంటి అమ్మ చాంపేయ కుసుమప్రియ అయినటువంటి తల్లి మనకి ఆ అనుభవాన్ని, ముక్తిని ప్రసాదించాలని మనము కోరుకుంటూ నమస్కారం చేద్దాం.